వైసీపీ నేత విజయసాయి రెడ్డిపై టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఫైర్ అయ్యారు వైసీపీలో మంత్రులు ఎమ్మెల్యేలు బోతులు తిరిగితే జగన్ విజయసాయి రెడ్డి కనిపించలేదని ప్రశ్నించారు కొడల్ నాని వంశీ అనే పిల్లల తాటాకు చెప్పలకు మీరు మురిసిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా గురువారం ఆయన విజయవాడ మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ నిర్వహించిన జూమ్ మీటింగ్ లోకి వాళ్ళు వస్తే తప్పని ఎందుకు చెప్పలేదన్నారు దాడులు చేయొద్దని మా నాయకులు ముందే చెప్పారన్నారు ఎక్కడో ఏదో ఘటన జరిగితే విజయసాయి రెడ్డి రాధాంతం చేస్తున్నారని మండిపడ్డారు రాజ్యాంగం మీద ఏదో నాట ఆచడం జరుగుతుంది దాన్ని ఆపాలి అని ప్రధానమంత్రి గారికి హోంమంత్రి గారికి మంత్రి అసలు ఈ ముసల్మంతానికి తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇష్టం వచ్చిన కార్యక్రమం కొట్టే ఆ ప్రభుత్వం ఉంది కూడా ఈ ముసలి మంత్రిని వేం చేయకుండా ముందేయడమే తప్పైపోయింది కాబట్టి రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద అనేక దాడులు నిర్వహించడమే కాకుండా నోటికి ఇష్టానుసారం కూతురు మాట్లాడడం సోషల్ మీడియాలో పెట్టడం పిల్లలు పులి పోలు కప్పుకొని ప్రవర్తించినట్టు జగన్మోహన్ రెడ్డి కానీ లేదా విజయసాయి రెడ్డి కానీ అలాగే ఇక్కడ పడాలి వంశీ అవినాయకుడు దారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అబ్బాయి రాంబాబు పిల్లలు రామకృష్ణ రెడ్డి ఇంకా చాలా మంది రందరూ పిల్లులు కులంలాగా యాక్ట్ చేశారు ప్రభుత్వాన్ని మండ పెట్టుకొని చిన్న చిన్న సంఘటనలు తప్ప ఏ రాష్ట్రంలో జరగా ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకుడినే కర్నూలు చంపేశారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా చిన్న చిన్న సంఘటనలు జరిగినా వాళ్ళని కేసులు పెట్టారు ఎక్కడైతే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకరాజ్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారు కానీ వీళ్ళు ఇలాంటి మాటలు కానీ దాడులు కానీ చెయ్యకండి అని ఎప్పుడైతే చెప్పారో ఆటోమేటిక్గా బీపీ వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ కూడా సైలెంట్ అయ్యారు దీన్ని మళ్ళీ రద్దు కొట్టి విధంగా ఈ పుసం నకారని నిన్న ప్రశ్న పెట్టాను చేశారంటే నీ అనబట్టలేదా విజయవాడలో అవినాష్ మీరు దాడి చేసినప్పుడు ఖండించారాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం సార్లు మాట్లాడినప్పుడు ఖండించారానికి వంశి వాళ్ళొక ఇచ్చ తెలుగుదేశం పార్టీలో రెండు సార్లు తెలిసి మీరు ఎక్కడ చంపేస్తారో అని భయపడి వాళ్ళ ఆస్తులు ఎక్కడికా చేస్తారో అని భయపడి పారిపోయి మీ చందని చేరి మీ ముక్కు కోసం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఒక అలాకులు చవకులు వెళ్తే అనేది తప్పు అని ఖండించారా అతను చేస్తానకి నీ కే హాక ఉంది రాయడానికి నీ ఇంట్లో నీ పక్కన అనే ఒక పిల్లి బల్లభంశ ఇంకో పిల్లి ఈ రెండు పిల్లిలు అటు ఇ కూర్చొని లోకేష్ బాబు గారు ఏదైతే విద్యార్థులతో జూమ్ మీటింగ్ నిర్వహిస్తే ఆ జూమ్ మీటింగ్ లో మీ సాహిత్యంలో పడాలి జూమ్ ఒలం మీద జూమ్ మీటింగ్ లో వస్తే ఖండించలేదు యువాలేమో సాధ్యంగా ఎక్కడ ఉన్నాయి గవర్నర్ ఎక్కడ ఉంది అని మాట్లాడుకుంటే పొడాలి కానీ ప్రతిపక్షంలో మా మీద దాడి జరగలేదా మీద రామకృష్ణారెడ్డి నాకల్లా దాడి జరించాడే మీ భయపడేదే అయినా అసలు మీరు దాడి ఎక్కడ జరిగిందా మీ దాడులు చేయడం ఎవరికీ చెప్పట్లేదు దానిని మా పార్టీ నాయకులే దాడులు చేయొద్దని చెప్పారు ఈ రాష్ట్రంలో ఏదో అయిపోతుందని కేంద్రం నుంచి చూపించారు ఈ ముసలు తెలియజేస్తాయి పక్కన ఒక ఇద్దరు ఎంపీ మాట్లే ఎంపీలు చాలా మళ్ళీ ఎంపీలు ఎంచుకొని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని చెప్పండి ఫలానా నాయకుడు ఫలానా నాయకుడి మీద దాడి జరిగిందని ఏదో ఆవేశంలో అలా ఉత్సాహంలో చిన్న చిన్న ఏదో సంఘటన జరిగింది దాన్ని అంత కట్ అయిపోయింది మరి లోకేష్ కుమార్ గారి మీద మీటింగ్ లో ఈ పిల్లి బలమైన వంశి వచ్చి మాట్లాడితే నీ ఇంట్లో నువ్వు మాట్లాడిస్తే రావచ్చా ఇప్పుడు దగ్గర వద్ద గారు ఇప్పుడు మాట్లాడతారు జూమ్ మీటింగ్లో ముల్ని పిల్లి పొలాలని ఇంకో పిల్లి పొలం లేని వంశీని అని పెట్టుకొని ఇప్పుడు రెండు మాట్లాడండి అంటే ప్రభుత్వం అంటే ఒకలాగా ప్రభుత్వం లేకపోతే ఇంకొకలాగా మీరే ధైర్యబద్దులే ప్రభుత్వం ఉన్నా లేకపోయినా పోరాటం చేయరా మీరు పోరాటం చేయాల ఇదే ఏ మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారికి అయ్యి రద్దుతారు అనే వ్యక్తి ఒప్పుడు వచ్చా ఉత్తరాంధ్ర అంతా దోచేశాడు ఇప్పుడు ఈ చేసిన కబ్జర్ అన్ని కూడా బయటపెడతాం మేము చట్టం ప్రకారమే అంతా చట్టం ప్రకారమే యాక్షన్ తీసుకుంటాం అదే చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ కనుక సైకి చేస్తే వీళ్ళందరూ ఉండరా ఉండగలరా ఎవరా ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీద ఉండగలరా సిద్ధాంతం కాదు దెబ్బలు దెబ్బలు సిద్ధాంతం కాదే కాబట్టి ఓటుతో ఉన్నారు అందరూ తో ఢిల్లీలో అర్చుల్లో పెట్టి ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో ఆయన ఏం జరుగుతుంది ఏం జరిగింది చెప్పండి ఎన్నో పక్క చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి జరగనంత ఘనంగా జరిగింది దాన్ని పక్కదారు ప్రక్రియ కోసం మీరు నిన్న ప్రతిభండి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అలా మంది బంధు ప్రమాణ స్వీకారం చేస్తామని టీవీ రాసి రాష్ట్రంలో ఎక్కడ చూస్తున్నాయో ఈడీలు మొదలు ఎనిమిది గంటల నుంచి విజయవాడ అంతా స్తంభించిపోయింది టీవీలు ఇళ్లలో మనుషులు అంటే ఒక మహానాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుందో ప్రజలు చూశారు నేను ఆ టైంలో మీరు అక్కడ మరి ఇన్నాళ్ళు కొంత పులుల దాకా ఆ మాట్లాడారు ఏమైనా ఇవాళ పిల్లుల్లో మాట్లాడుతున్నారండి ఇవాళ రాజ్యాంగ వ్యవస్థలు ఏమైపోయినాయి చట్టాలు ఏమైపోయినాయి న్యాయాలు ఏమైపోయినాయి పోలీసులు ఏమైపోయారు ఈ పోలీసులు పెట్టుకునే కదా ఈ పిల్లి పలపురి నుంచి చంద్రబాబు గారి కుటుంబం మీద అవాట్లు చవాకులు పెడితే కోర్టు మీద కోర్టు రిమాండ్ నెక్స్ట్

ఆ నాయకులు చెప్పినట్టు మేము వింటాం అంతేగాని ఈసారి ఏదో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి మీద లేదా లోకేష్ బాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేనిపో లేనిపోని ఆరోపణలు చేయడం లేదా సోషల్ మీడియాలో మీరు ఏదైనా చేయడం చాలా మాత్రం పూర్తిన ప్రసక్తే లేదు అలాగే ఇంకొక విషయం చెబుతున్నాం వల్ల భీ వంశీ మాత్రం వారు మాట్లాడకూడనే మాట మాట్లాడే వారిని మాత్రం క్షమించే పరిస్థితే లేదు ప్రజలు ఏడే ఏడే